Satyam Ramalinga Raju అనే పేరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలియని వాళ్ళు ఎవరు లేరు. Satyam Ramalinga Raju రెండు వేల తొమ్మిది ప్రాంతాల్లో ఒక అంటే ఇంటర్నేషనల్ ఫిగర్, అంటే అంతర్జాతీయంగా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో IT కారిడార్ను నిర్మించడం కానీ, IT రంగంలో ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన కార్యక్రమాలు, వీటన్నిటి వల్ల ఆయన అంతర్జాతీయంగా కూడా పాపులర్ అయిన వ్యక్తి Satyam Ramalinga Raju. తర్వాత ఆయన అందులో జరిగిన స్కామ్లో దాదాపు సత్యం కంప్యూటర్స్ లాభాలు, నగదు నిల్వలు ఏళ్ల తరబడి పెంచి చూపించారు. తర్వాత ఆల్మోస్ట్ ఏడు వేల కోట్ల స్కామ్ జరిగినట్లుగా అది బయటకు వచ్చింది. Satyam Ramalinga Raju పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనను జైలుకు పంపించారు. సిబిఐ కేసులు నమోదయ్యాయి, మనీ లాండరింగ్ కేసులు నమోదయ్యాయి, ఈడీ కేసులు నమోదయ్యాయి. ఆయన చాలా కాలం పాటు జైల్లో ఉన్నాడు. I think రెండు వేల పద్నాలుగు ఆ ప్రాంతంలో విడుదలైనట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఈ స్కామ్కు జన్వాడ ల్యాండ్స్కు లింక్ ఉన్నట్టుగా ఇప్పుడు వార్తా కథనాలు వస్తున్నాయి. మనకు జన్వాడ అనగానే జన్వాడ అనగానే ఫస్ట్ వినిపించే పేరు ఏంటంటే, ఫస్ట్ గుర్తుకొచ్చే పేరు ఏంటంటే ktr. ktr పేరు ఎందుకు గుర్తొస్తుందంటే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు కేటీఆర్కు జన్వాడలో ఫామ్ హౌస్ ఉంది కనుక జన్వాడ అనగానే ktr పేరే వినిపిస్తుంది, ఇంకా మరెవరి పేరు వినిపించదు. అయితే సత్యం కంప్యూటర్ సంబంధించిన స్కామ్ ఏదైతే కేసు ఉందో ఆ కేసులో ఇప్పుడు ఒక ఒక బిగ్ ట్విస్ట్ అనుకోవాలి. అంటే కీలకమైన మలుపు ఏంటంటే ఇందులో అంటే అప్పుడు ఆ కేసును సత్యం స్కా సత్యం కంప్యూటర్ స్కామ్ను సిబిఐ విచారణ జరిపింది. ఆ విచారణలో వెలుగు చూడని వందల ఎకరాల భూములకు సంబంధించిన వ్యవహారం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తుంది, ఇప్పుడు వస్తుంది. ఈ దీనికి సంబంధించిన వివరాలను నేను చెబుతానంటూ ఈ కేసులో ఏ ట్వెల్వ్గా ఉన్న అభినవ్ అనే వ్యక్తి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఇది వందల ఎకరాల భూములు కూడా భూముల స్కామ్ జరిగింది, ఈ స్కామ్కు సంబంధించిన వివరాలు తాను చెబుతాను చెబుతానని సత్యం స్కామ్కు సంబంధించిన ఏ ట్వెల్వ్ ఆయన అభినవ్ అనే వ్యక్తి చేశాడు. ఇందులో జన్వాడ ల్యాండ్ స్కామ్ ఉందని చెప్తున్నాడు అతను. ఎవరు? అభినవ్. ఇప్పుడు ఇక్కడ జన్వాడ ల్యాండ్ స్కామ్ ఉందని చెప్తున్నాడు. అదే జన్వాడ ల్యాండ్ స్కామ్ ఉందని చెప్తున్నాడు, కానీ ఈ జన్వాడ ల్యాండ్ స్కామ్లో ఆ ఈ జన్వాడలో ఉన్న ఇది కేస్ ktr farm house కూడా ఇందులో ముడిపడి ఉందా లేదా అనేది మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు, క్లారిటీ రావాల్సి ఉంది.
తర్వాత మొత్తంగా ఇందులో ఆల్మోస్ట్ ఒక తొంభై ఎకరాలకు పైగా చేతులు మారినట్టుగా అభినవ్ పిటిషన్ వేశాడు. ఏది ఎన్ఫోర్స్మెంట్ ఈడీ కేసులో వేశాడు. ఈడీకి ఈడీకి తెలిపాడు. ఈడీకి తెలిపి అంటే పిటిషన్ దాఖలు చేశాడు. ఇందులో సత్యం కంప్యూటర్ స్కామ్ ఒక్కటే కాదు, ఇందులో భూ లావాదేవీల స్కామ్ కూడా ముడిపడి ఉంది. ఇందులో కనీసం తొంభై నుంచి వంద ఎకరాల భూముల స్కామ్ ఉంది, అది నేను చెప్తానని ఇతను పిటిషన్ వేశాడు. సో ఈ కేసులో ఎకనామిక్ అఫెన్స్ వింగ్ అని ఉంటుంది, ఇది మన ఈడీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో. ఎన్ఫో ఎకనామిక్ అఫెన్స్ వింగ్ దర్యాప్తు జరిపినప్పటికీ అప్పట్లో ఈ విషయాలు బయటకు రాలేదు. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక కేసు నమోదు చేసింది. అప్పటి నుంచి ఈ ఈ పిటిషన్ ఇంకా కొనసాగుతున్నట్టుగా కనిపిస్తోంది. అట్లాగే ఈ కేసులో A one fifty three one fifty త్రీగా ఉన్న నిందితులు ఎవరంటే శతభిష కంపెనీ. శతభిష కంపెనీలో డైరెక్టర్గా ఉన్న తన స్టేట్మెంట్ను సాక్షిగా సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ ప్రకారం రికార్డ్ చేయాలని ఏ ట్వెల్వ్ అభినవ్ ఈడీ కోర్టులో పిటిషన్ వేశాడు. అట్లాగే అంటే తాను విట్నెస్గా ఈ మొత్తం చెప్తా అన్నాడు. బహుశా I think దీన్ని అప్రూవర్ అంటారని నేను అనుకుంటున్నాను లీగల్ టర్మినాలజీలో. అతను ఏం చెప్తున్నాడంటే నేను సాక్షిగా మొత్తం వివరాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని అభినవ్ చెప్తున్నాడు. ఈ వందల ఎకరాల భూముల బినామీ ఆస్తుల వ్యవహారాలకు సంబంధించి ఇప్పుడు అభినవ్ కేసు వల్ల అనేక అనుమానాలు వస్తున్నాయి. తర్వాత మనం ఇంకా చెప్పుకోవాలంటే దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఆయన జైల్లో ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఎవరు? Satyam Ramalinga Raju. ఇది మనీ లాండరింగ్ కేసు, తర్వాత సిబిఐ కేసు, ఇవన్నీ ఉన్నాయి. కానీ భూముల కేసులు మాత్రం బయటకు రాలేదు. ఈ భూముల కేసులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇప్పుడు ఈ ఏ వన్ ఫిఫ్టీ త్రీ అంటే నూట యాభై మూడవ నిందితుడుగా ఉన్న శతభిష కంపెనీలో డైరెక్టర్గా పనిచేస్తున్న ఏ ట్వెల్వ్ అభిమాని, ఓకే, ఏ అభినవ్, ఇతను ఏం చెప్తున్నాడంటే జన్వాడలో survey number three hundred and eleven of వన్లో three point ten acres three and and three and ఇది three point one zero acres దేంట్లో three hundred and eleven of one ఈ సర్వే నెంబర్. ఆ తర్వాత three nought six to three nought three nought three nought six to three three sixteen అంటే ఇక్కడ ఆల్మోస్ట్ పదహారు సర్వే నెంబర్ ఉన్నాయి.
ఈ పదహారు సర్వే నంబర్లలో కూడా సత్యం కంప్యూటర్స్ సంబంధించిన సంస్థలు ఈ భూములకు సంబంధించిన మోసాలు జరిగాయి అనేది ఇతను చెప్తున్నాడు. ఎవరు? అభినవ్ చెప్తున్నాడు. ఇది ఇతని స్టోరీ, ఇతని వాంగ్మూలం. సో ఇందులో మదన్ గోపాల్, తర్వాత శ్యామ్లాల్ పహాణీల ప్రకారం వాళ్ళ ఆ పహాణీల ప్రకారం వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఎవరి? మదన్ లాల్, శ్యామ్లాల్ అని. తర్వాత రికార్డులు మార్చి పారేశారు. ఎవరు మార్చారు? రెవెన్యూ వాళ్ళు మార్చారు. దీంట్లో వన్ ఫిఫ్టీ త్రీ శతభిష కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీని ఫ్రాడ్గా అది అందులో ఎంటర్ అయింది. ఇది ఈ భూముల స్కామ్లో. ఇందులో ఒక యాభైకి పైగా లావాదేవీలు జరిగినట్లుగా కూడా ఏ ట్వెల్వ్ అభినవ్ చెప్తున్నాడు ఈ సత్యం కంప్యూటర్ స్కామ్ సంబంధించి. అండ్ ఈ మొత్తం వాల్యూ అంటే ఈ భూముల స్కామ్ జరిగినట్లుగా చెబుతున్న ఏదైతే స్ట్రెచ్ ఉందో, అంటే భూములు ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించిన వాల్యూ ఏంటంటే ఆల్మోస్ట్ నాలుగు వేల కోట్లు అని చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ క్రోర్స్ స్కామ్ ఇది, ఒకటి కాదు రెండు కాదు, నాలుగు వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లుగా ఈ అభినవ్ చెప్తున్నాడు. సో ఈడీ కనుక ఈ భూముల స్కామ్ పైన ఇప్పటిదాకా జరిగింది ఏమిటంటే సత్యం కంప్యూటర్స్ స్కామ్, అంటే సత్యం కంప్యూటర్స్ జరిగిన స్కామ్, సత్యం రామలింగరాజు అరెస్టు, ఇవన్నీ మనకు తెలుసు. తర్వాత ఆల్మోస్ట్ రెండు వందల యాభై రెండుకు పైగా కంపెనీలను, బినామీ కంపెనీలను సృష్టించి సత్యం రామలింగరాజు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వందలాది ఎకరాలను ఆయన మొత్తం కబళించినట్లుగా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అందులో నిజానిజాలు మనకు తెలియదు. ఆ బినామీలు ఏవైతే ఉన్నారో, ఎవరు? సత్యం రామలింగరాజు హైదరాబాద్ చుట్టుపక్కల వందల ఎకరాలు కబ్జా చేశాడు బినామీ పేర్లతో. అయితే ఇప్పుడు ఆ బినామీలు రివర్స్ అయ్యి ఆ భూములను మళ్ళీ అంటే తమ సొంతం అన్నట్టుగా వాళ్ళు పోరాడుతున్నట్టు మనకు కనిపిస్తుంది, సమాచారం అందుతోంది. అండ్ బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ భూములకు సంబంధించిన వ్యవహారాల పైన చర్చ జరిగిందని, అట్లాగే దీంట్లో కొన్ని గోల్మాల్ వ్యవహారాలు జరిగినట్టుగా కూడా చెప్తున్నారు. Section forty four and forty ఫైవ్కి సంబంధించిన ఈ మనీ లాండరింగ్కి సంబంధించిన ఇష్యూ కింద అనుమతి ఇస్తే, అనుమతి దేని కింద ఇవ్వాలి? ఇది preventive of money laundering act ఉంది కదా, దాని కింద forty five forty four forty five sections కింద పర్మిషన్ కనుక వస్తే దీనిపై మొత్తంగా విచారణ, సమగ్ర విచారణ జరిపితే ఈ భూముల భాగోతం బయటపడుతుందన్నది ఈ అభినవ్ అనే వ్యక్తి పిటిషన్ దాఖలు చేశాడు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్గా మనకు కనబడుతోంది. మనందరికీ తెలుసు, హైదరాబాద్ పరిసరాల్లో చుట్టుపక్కల కనీసం ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్లు లేదా వంద కిలోమీటర్ల రేడియస్లో హైదరాబాద్ నుంచి జడ్చర్ల వరకు, ఇటు సంగారెడ్డి నుంచి అటు అవతల జహీరాబాద్ వరకు, ఇటు ఆల్మోస్ట్ కామారెడ్డి దాకా అనుకుందాం, ఇటు పోతే సిద్దిపేట, ఇటు నల్గొండ వరకు, మొత్తం అంటే అన్ని రూట్లలో కూడా ఈ భూముల స్వాహ అనేది విచ్చలవిడిగా జరిగింది. ఎప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత జరిగింది. చూడండి, ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో జరిగింది చాలా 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 తక్కువ. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే విడిపోయిందో తెలంగాణలో ఉన్న భూములను మొత్తం ఒక కొన్ని టీమ్స్ కొట్టి పారేశాయి, అంటే గుల్ల చేసి పారేశాయి. ఇప్పుడు ఇదొక యాంగిల్, అంటే Satyam Ramalinga Raju సంబంధించిన కంప్యూటర్ స్కామ్లో భూముల లావాదేవీల వ్యవహారాలు కూడా ఉన్నట్టు ఇప్పుడు బయటకు వచ్చింది. Thank you very much.